వినిపిస్తుందా నేను మాట్లాడేది? Actually we are from council for green revolution. ఇది ఒక ఎన్విరాన్మెంట్ ఆర్గనైజేషన్. ఏం లేదు నాన్న, ఈ రోజుల్లో జరుగుతున్న మదర్ ఎర్త్కి చాలా ఎక్కడ చూసినా ఇష్యూస్ జరుగుతున్నాయి. మీకు అర్థమవుతుందా? లాస్ట్ ఇయర్ కూడా మనం ఎండలు చాలా భరించలేకపోయినాం. ఆ ఎండ సార్ కొంచెం తగ్గించ తగ్గించారు లాస్ట్ ఇయర్లో ఉన్న ఎండ దారుణం కదా. ఇట్లా మనం ప్రతి విషయంలో ప్లాస్టిక్ని వాడుతూ ఉంటే మనం ఇయర్ ఇయర్ ఇయర్కి మన టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా మనిషికి అనేది జీవనమే ఉండదు ఈ ఎర్త్ పైన. ఈ ఉద్దేశంతోనే మన పిల్లల్ని, నేచర్ని మీరు భవిష్యత్ తరాలకు మీరే కాబట్టి పిల్లల్లో చైతన్యం తీసుకురావడానికి మన సిజిఆర్ గొప్ప ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నంలో పిల్లలు ఉన్నారు అండ్ కొన్ని యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. మన పిల్లల్లో భాగంగా కొన్ని పాఠశాలలు, సెలెక్టెడ్ పాఠశాలలు ఉన్నాయి. ఆ సెలెక్టెడ్ పాఠశాలకి కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ తీసుకొచ్చాము. చాలా వాల్యుబుల్ నాన్న అవి. ఆ, ప్రతిదీ మన నాలెడ్జ్కి మనం చదువుకున్నది గుర్తుండడానికి మన నాలెడ్జ్కి నాలెడ్జ్ షార్ప్నెస్కి చాలా పనిచేస్తాయి. ఆ, ఉదాహరణకి శంకు పూలు కానివ్వండి అండ్ సరస్వతి మొక్క, ఇవి ఆకులు తింటే చాలా మంచివి నాన్న అవి ఫ్యూచర్ మన చదివింది గుర్తుండడానికి. కాబట్టి అవి వాటిని మీరు ఏం చేస్తారు, ఒక వన్ మంత్ ఏం కట్ చేయకుండా వన్ మంత్ ఫార్టీ డేస్ మీరు ప్రొటెక్షన్ ఇవ్వాలి వాటికి. ఆ తర్వాత అవి ప్రతి each and every plant multiply అవే చెట్లే ఉన్నాయి. ఆ మల్టిప్లై అయిన తర్వాత మీరు దాన్ని స్టెమ్ తీసుకెళ్ళి మీ ఇళ్ళల్లో మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకు కూడా ఇవ్వచ్చు. ఎక్కడి నుంచి మెడిసినల్ ప్లాంట్స్ అనేవి ఆ, మనము స్ప్రెడ్ చేయాలి. ఓకేనా నాన్న? చేస్తారా గట్టిగా?
చేసాం సార్.
థ్యాంక్ యూ నాన్న. మీరు మన సార్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా అదృష్టం మీరు సార్ మీ స్కూల్కి రావడం. అండ్ థ్యాంక్ యూ నాన్న, మీరు కూడా మంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. సార్ ఏమని చెప్తారా సార్? నాన్న ఒక చిన్న ప్లెడ్జ్ ఉంటుంది. ప్లెడ్జ్ బిఫోర్ సార్ మీరేమన్నా మాట్లాడారు?
పాఠశాలకి విచ్చేసినటువంటి centre for green sir council కదా కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అనేటువంటి సంస్థ యొక్క సభ్యులకు మరి స్వాగతం చెప్తూ మరి వీళ్ళ యొక్క సహకారంతోనే మొన్న మనకు స్కూల్ నుంచి కూడా ఆ, ఇన్ఫోసిస్కి వెళ్ళడం అనేటువంటి జరిగింది. అక్కడ ఈకో క్లబ్స్ అంటే వాతావరణానికి సంబంధించిన, పర్యావరణానికి సంబంధించినటువంటి అనేక అంశాల పట్ల అవగాహన అనేటువంటి విద్యార్థులకు కలిగించడం జరిగింది. దాని లోపల భాగంగానే మన స్కూల్ అనేటువంటి కూడా కొన్ని స్కూల్స్ లోపల సెలెక్ట్ కావడం జరిగింది. ఎందుకంటే కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అనేటువంటివి మన స్కూల్ లోపల వాళ్ళు ఇవ్వడానికి రావడం జరిగింది. మనం వాటిని నాటడం అనేటువంటి చేయాలి, అంతేకాకుండా వాటిని పరిరక్షించాలి. అంతేకాకుండా ఇతరులందరికీ కూడా దానివల్ల కలిగేటువంటి లాభాలను కలిగేటువంటి విధంగా వేరే వాళ్ళందరికీ కూడా దాన్ని అందజేసి ఈ మెడిసినల్ ప్లాంట్స్ అనేటువంటి దానిపైన ఒక చిన్న మనము కృషి చేయాలి. కాబట్టి మరి వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని అంతా కూడా మనమంతా కూడా నిర్వర్తిద్దామా? ఎస్. కాబట్టి అందరూ కూడా మనం ఒక బాధ్యతగా భావిస్తూ మనము దాన్ని సంరక్షిద్దాం, వాటిని యొక్క సంఖ్యను పెంచుదాం. అంతేకాకుండా మనము పెంచేటువంటి ఈ సంఖ్యను బట్టి తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు, మన యొక్క ప్రోత్సాహకంగా ఇంకా కొన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతూ మరి ఈ అవ- ఈ ప్రా ఈ కార్యక్రమాన్ని మా పాఠశాల కూడా ప్రారంభిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాన్న థ్యాంక్ యూ నాన్న. అందరికీ ఒక చిన్న ప్లెడ్జ్ ఉంది, ప్లెడ్జ్ తర్వాత మనం ప్లాంటేషన్ చేద్దాం, ఓకేనా? చలో నేను అన్నట్టు అనండి గట్టిగా. మీ ఊరు వాళ్ళందరూ మీ స్కూల్లో ఏదో జరుగుతుందని అందరు రావాలి ఇడికి, అంత గట్టిగా అనాలి, ఓకేనా? రెడీ నాన్న? మీ- మీ చేతిని ముందు చేయ ముందుకు చేయండి. ఓ భూమాత నా అస్తిత్వానికి కారణమైన నీకు
భూమాత, నా అస్తిత్వాకారమైన మీకు
సర్వదా కృతజ్ఞతతో ఉంటాను.
సర్వగా కృతజ్ఞతతో ఉంటాను.
భూమి యొక్క సుస్థిరతకై
భూమి యొక్క సుస్థిరతకై
పర్యావరణ హిత జీవన విధానాన్ని
పర్యాటక జీవతనకు కలవరుచుకుంటాను.
అలవర్చుకుంటాను. సమస్త జీవరాశుల పట్ల
సమస్త జీవరత్న పట్ల సౌహృదయాలతో కరుణతో బాధ్యతలో
సౌహృదయతో కరుణతో బాధ్యతతో సహజీవనం సాగిస్తాను.
సహజీవన సాగిస్తాను.
నివాసయోగ్యమైన భూగ్రహాన్ని
నివాస యోగ్యమైన భూభాగాన్ని
ముందు తరాలకు అందజేస్తాను.
ముందు తరాలకు అందజేస్తాను.
చేయండి నాన్న. అదే చేత్తోని మేము ఇక్కడ మదర్ ఎర్త్ని కూడా టచ్ చేయండి నాన్న ఒకసారి గుడ్.